విద్యార్థులందరికీ నా నమస్కారాలు. Good evening. School యాజమాన్యానికి, మన మాచనపల్లె పెద్ద మనుషులకు, స్కూల్ చైర్మన్ గారికి నమస్కారం చెబుతున్నాను. అత్యంత అద్భుతమైనది మనం చేసే కార్యక్రమం అనుకుంటున్నాం మేము. ఎందుకంటే గత కొన్నేళ్ళుగా మీకోసం ఎంతో కొంత చేయాలా చదువుకో, ఎందుకంటే చదువు అంటే చాలా ఇష్టం నాకు. నేను కొన్ని అనివార్య కారణాలు చదువుకోలేకపోయినా తర్వాత చదువుకునే, కానీ చదివిలో తెలిసాక నేను ఏం చేయలేని పరిస్థితి కూడా వెళ్ళిపోయాను. ఎందుకంటే అంత ఇష్టం చదువు అంటే నాకు. కానీ మనం చేయలేకపోయినా కానీ ఏదో ఒకటి మనం చదువుకునే పిల్లలకు చేయాలనే ఆలోచనతో ఆ రోజు నేను చదువుకునేప్పుడు సెవెంత్ క్లాస్ ఫీజు కానీ కట్టాక నేను ఎగ్జామ్ రాయలేకపోయినా. ఇప్పుడు ప్యాడ్ ఇష్టం లేరు, లపడిష్టం లేరు, ఎవరు ఎంకరేజ్ చేసడం లేరు. అటువంటి ఇబ్బందులు పడద్దనే మనం దగ్గర దగ్గర మనము రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ఈ కార్యక్రమము అంటే ఇప్పుడు ఎగ్జామ్ టైంకే కాదు, మిగతా ఒకటో తరగతి నుంచి టెన్త్ క్లాస్ పిల్లలకి అన్ని స్కూళ్ళలో మనము పుస్తకాలే, అంటే స్కూల్ బ్యాగులు, ఏదైనా ఫీజులు కానీ అన్ని కంటిన్యూస్గా మన ఫౌండేషన్ ద్వారా కడుతూనే ఉన్నాము. మనము పోయిన సంవత్సరం తర్వాత కానీ ఈ సంవత్సరం కానీ మన అన్నగారు పోయిన సంవత్సరం అడగడం జరిగింది, అన్న మన ఊళ్ళో స్కూల్ పిల్లలు చేశారంటే గత మూడు సంవత్సరాల నుంచి మనం చేస్తున్నాము. ఎందుకంటే ఈయన వచ్చినప్పుడు నాతో మాట్లాడుతున్నాడు. నేను నేను సాధారణమైన వ్యక్తిని, నేను తెలుసు కదా మీకు అందరికీ, ఒక జిరాక్స్ సెంటర్ మెయింటైన్ చేస్తాను. నేను జిరాక్స్ సెంటర్ ఇంటర్నెట్ మెయింటైన్ చేస్తూ దాంట్లో వచ్చే ఆదాయంతో నడుపుతూ కొంతమంది దాతల సహకారంతో నిర్విరామంగా మనం ఎన్నో కార్యక్రమం చేస్తున్నాం. మీకు తెలుసు అలాగే ఇది ఒకటే కాదు, మనము మిగిలిపోయిన భోజనాలన్నీ ఎక్కడ ఏ కార్యక్రమం ఇప్పుడు మీరు మీరు బయటికి వెళ్ళాల్సి వచ్చినా దగ్గర దగ్గర మన బండిలో రెండు వందల మందికి భోజనాలు ఉన్నాయి, మీరు చూడొచ్చు. బండిలో బచ్చాలు ఉన్నాయి, వేరే పెళ్లిలో ఉంటే అయినా అన్ని తీసుకొచ్చినాము. మీరు కావాలంటే తింటూ పోవచ్చు. మళ్ళీ మీకు ఏమైనా ఆకలి ఇబ్బంది జరిగినా పంచపక్ష ప్రమాణాలు చూడి అటువంటి భోజనాలు నిరంతరం సేకరించి దగ్గర దగ్గర మనం కనీసం అంటే పది లక్షల మందికి పైన మనం భోజనాలు అందించాం. ఈ ఐదేళ్ల కాలంలో ప్రతిరోజు ప్రతి పూట భోజనం అందిస్తున్నాం. ఇదే కాకుండా ఎండలకాలం వచ్చినట్టే కదా మనం నీళ్లు దొరకవు. మీ నీళ్ళు ఏం చేస్తారు స్కూళ్ళలో? ఏదో బోరింగ్ నీళ్ళే పడగలుగుతారు. కానీ వన్యప్రాణులు అంటే మూగ ప్రాణులు, కుక్క, పిల్లి, కోతి, దీని నీళ్ళు ఏడు దొరుకుతాయి వాళ్ళకి అడగవు, ఎవరు అడగవు. అడవులు ఏం చేస్తాయి? నీళ్లు లేక పొలాల్లోకి వచ్చి రైతులు న్యాయం చేయడము, ఇళ్ళ మీద పడి రైతులు ఇళ్ళ మీద పడి అక్కడ నీటి ఏదన్నా ఆగడం చేస్తాయి. కానీ అటు డిఫరెంట్గా మనం ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా మనము తొట్లు ఏర్పాటు చేసి ఈ బ్రహ్మంగారి మఠము, అహోబిలము, చిన్న అహోబిలము, బద్వేలు రోడ్డు ఇక్కడంతా ప్రాంతాల దగ్గర దగ్గర మనకు వంద తొట్లు ఏర్పాటు చేసి వాటికి నీళ్లు అందిస్తూ మనము ఆహారం అందిస్తూ వస్తున్నాము. డిఫరెంట్గా సలివెందులు ఏర్పాటు చేసి దువ్వూరు పట్టణానికి వచ్చారంటే మీరు అర్చన బేకాడు వచ్చి కదా Sri Vinayaka Foundation పిలుస్తూ మీకు రెడీ మీకు welcome పలుకుతారు. ఎప్పుడైనా కానీ మీ సార్లు కానీ మీకు కానీ ఫ్రీ నీళ్ళు అక్కడ ఉదయం ఏడు నుంచి రాత్రి పది నీళ్ళు దొరుకుతాయి. మా జిరాక్స్ సెంటర్ స్టేట్ బ్యాంక్ వచ్చే కదా పద్నాలుగు కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ అవర్స్ ఏ టైం వచ్చా మీకు నీళ్ళు ఫ్రీగా తాగుతారు. అంటే నిర్విరామంగా మనం గత ఐదేళ్ళ నుంచి నీళ్ళు అందించాలంటే డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు పేదవాళ్ళ సాయం చేయడం అయితేనేమి, ఇబ్బంది ఉన్న దగ్గర దగ్గర మనం పది ఇల్లు కట్టడం జరిగింది ఓన్లీ దాతల సహకారంతో. కరోనా టైంలో చాలా మంది చనిపోతే దగ్గర దగ్గర నేను ఇరవై రెండు బాడీలు ఒక ఓన్లీ ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పదహారు బాడీలు నేనే ఎత్తుకొచ్చి మా టీం అందరు మా టీం ద్వారా మేము ఏడు గంటల దహన కార్యక్రమం చేసేది. దాంట్లో పది పది శవాలను కాల్చినాం మేము. సో ఎవరైనా సరే అనాథ శవాలు అంటే కోటీశ్వరుడు శవాలు కానీ మేము కాల్చినాము. అంటే ఎక్కడ భయం లేకుండా కరోనాతో ఎవరు భయపడి ఎవరు బయట క్షణంలో అటువంటిప్పుడు కానీ మనం దగ్గర దగ్గర డెబ్బై నాలుగు రోజులు ప్రభుత్వ ఆసుపత్రి కాడ రోజు ఇంటి దగ్గర భోజనాలు వండుకొని అక్కడ మనము ఆహార పదార్థాలు అక్కడ పేషెంట్లకు అందిస్తూ వస్తున్నాం. అంటే నిర్విరామంగా కంటిన్యూషన్గా Sri Vinayaka Foundation టీము ఎన్నో కార్యక్రమ సామాజిక సంబంధించిన కార్యక్రమాలు చేస్తున్నాం. ఒక చిన్న వ్యక్తిని ఎవరైనా సరే మీరు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకుంటే ఏమైనా సాధించవచ్చు. ఒక మనిషికే భగవంతుడు అవకాశం ఇచ్చినాడు ఏమైనా సాధించేదానికి. ఒక చిన్న వ్యక్తిని నేను కార్యక్రమం చేసినా అంటే రాబోయే కాలంలో మీరు ఎన్నో చేయొచ్చు. ఈ రోజు మీరు సాధారణ వ్యక్తి అంటే మీరు టెన్త్ క్లాస్ చదువుతారు, ఒక మొదటి మెట్టు ఇప్పుడు మన ఏదంటే ఒక మెట్టు ఎక్కడ పైకి. కానీ మీరు ఏదైనా భవిష్యత్తులో ఒక సాఫ్ట్వేర్ కావచ్చు, సినిమా హీరోయిన్ కావచ్చు, సినిమా హీరో కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఏదో డిఫరెంట్ కావచ్చు. కానీ సొంత ఊరు కానీ మర్చిపోకుండా ఇప్పుడు అన్న చేస్తున్నట్టు ఇక్కడ మీ ఊరిలో చూసుకుని స్కూల్కి ఎంత అందంగా ఉంది నేను చూస్తాను. అటు సైడ్ చూస్తే చాలా అద్భుతంగా ఉంది అన్న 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 త్రిపాల్ మన స్టూడెంట్స్ స్కూల్ పోయినసరికి ఎంత బాగా ఉంది అంటే ఇటువంటి కార్యక్రమాలు రాబోయే కాలంలో మీరు ఇక్కడ చదివినాము ఏదో పోయినా మాకు సంబంధం లేదు, పెళ్లి చేసినా మాకు సంబంధం లేదు, మా ఊరు సంబంధం అనుకోకుండా రాబోయే కాలంలో అన్నోళ్ళు అప్పుడు చేశారు కదా, మనంగా ఇప్పుడు కార్యక్రమం చేయాలని మంచితనం అయినప్పుడు సొంతూరు కానీ మీరు చేస్తా రావాలి. ఇక్కడ డిఫరెంట్గా ఏదో ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ఈ రోజు ఇచ్చేది మేము ఇచ్చేది సాధారణంగా ఇదే పెద్ద అట్టంటే విలువేది కాదు. కానీ మనకేం చేస్తాము, ఒక తల్లి తండ్రి మనకు తల్లి కానీ తండ్రి కానీ ఫ్రెండ్ కానీ ఒక ఏదైనా ఒక నిప్పులు పోటీ కానీ మీరు పది పదిలో ఒక గిఫ్ట్ ఒక పేన ఇచ్చాడు సార్ అనుకోండి, మీ మైండ్లో ఎట్లా ఈ పేన మీద వచ్చేసి ఐదు రూపాయలు కావచ్చు. కానీ ఈ పేన ఆ సార్ ద్వారా మన హ్యాండ్లో తీసుకుంటే ఏమనుకుంటాము, ఇది కోటి రూపాయలు సమానం అవుతుంది. అంటే సారు నాకు పెన్ ఇచ్చినాడు, ఒక ఒక అనుభూతి అనమాట, ఒక మనకు సంతోషం కలుగుతుంది. దాంతో దానివల్ల ఏం చేస్తామంటే ఇంకా మనం కొంచెం ముందుకెళ్ళి చదివిన అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవిగా ఎందుకు ఇస్తున్నామంటే పదవ తరగతి అనేది చాలా అత్యంత కీలకమైనది. చాలా మందికి కొన్ని ప్యాడ్ ఇరిగిపోయాయి, ఇంట్లో తల్లిదండ్రులు సహకరించకపోవచ్చు, మనకు అక్కడ మన ఆర్థికంగా ఇబ్బందులు కలగవచ్చు, ఇక్కడ అందరికీ ఉంటాయి. కానీ మనం ఇవ్వడం వల్ల, కొత్త ఇవ్వడం వల్ల ఏంటంటే మీలో ఉత్సాహాన్ని ఇస్తుంది, డిసప్పాయింట్ నెగిటివ్ థాట్ లేకుండా. కొంతమంది పైన ఎత్తిన సూసైడ్ చేసుకోవడము, కొన్ని ఏదైనా మార్కులు తక్కువ డిసప్పాయింట్ కనుక ఉంటారు. కాబట్టి అటువంటి ఎన్ని పారత్రోలాలని మనం ఏం చేస్తున్నామంటే డిఫరెంట్ చూడి ఇవన్నీ చూడి ఒక హాల్ టికెట్ అందిస్తున్నాము. ఎందుకంటే చాలా మంది హాల్ టికెట్ వరకు మా జిరాక్స్ కాడ వస్తుంటారు, హాల్ టికెట్ వరణ పారేసుకున్నా మాకు డౌన్లోడ్ చేయండి. వాళ్ళ బాధ వర్ణాతీతం. స్కూల్ పరీక్ష టైం ఏంటంటే వాళ్ళకి వస్తారు, మేము చేరుకొని ఇబ్బంది అవుతాం. కానీ వాళ్ళకి కవర్లో పెట్టుకోవడం వల్ల ఎక్కడ పడినా కానీ ఇది తరసరి కాకుండా శ్రీ అనుకోవాల్సి ఉండదు. పెన్ను ఇస్తున్నాం, పెన్సిల్ ఇస్తున్నాం, ముఖ్యమైనది రబ్బరు, దానికి సంబంధించి పెన్సిల్ దగ్గర దగ్గర మనం అన్ని ఇస్తున్నాం. డిఫరెంట్గా చేస్తున్నాం, ఇవే కాకుండా సంతోషంగా మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళాలని నాకు ఇష్టం. చూడండి, మీరు తింటా హ్యాపీగా ఇంటికి వెళ్ళి మీ తల్లిదండ్రులకు అట్టా పలగే కాదు మాకు బిస్కెట్స్ కానీ ఇచ్చినారు వాళ్ళు వినాయక ఫౌండేషన్ చెప్పాను కానీ మీకు ఏంటి అందజేస్తున్నాం. అంటే దగ్గర దగ్గర ఇప్పుడు మనము పన్నెండు వందల పన్నెండు వందల ప్యాడ్స్ అందించడం జరిగింది. రేపటి రోజున మనము చాగలమర్రిలో ఆ స్కూల్లో దగ్గర వంద మంది పిల్లలకు ఉదయం పద్దెనిమిది పది గంటలకు అందజేస్తున్నాం. అంటే ఓన్లీ ఆడపిల్లలు అంటే కష్టపడి స్కూల్ అందిస్తున్నాం. అంటే ఇంకా చాలా స్కూల్ నుంచి మాకు చాలా మంది ఫోన్ చేసి అడుగుతున్నారు, మాకాని ఇవ్వండి నా మా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అని చాలా మంది ఎక్కడెక్కడో ఫోన్ చేస్తున్నారు. అయినా కానీ మనకు ఆర్థికలు తక్కువ కాబట్టి ఉన్న కాడే సరే దాతల ద్వారా సహకరించి వీళ్ళ కాడికి ముందు లోకల్ ఇవ్వాలి, మన పిల్లలకి ఇవ్వాలని చేసి డిఫరెంట్గా మనము ఇక్కడ మీకోసం ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఏంటంటే మీ టీచర్లు చెప్పిన విద్యాబుద్ధులు బాగా మీరు వంట పట్టించుకొని వాళ్ళ చెడపేట లేకుండా, మీ తల్లిదండ్రులు చెడు లేకుండా మేము ఇచ్చేందుకు మాకు సంతోషం కలిగి ఎక్కడే కానీ పారేసుకోకుండా దీన్ని వినియోగించుకొని పరీక్షలు బాగా రాయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పోయినసారి కానీ స్కూల్ ఫస్ట్ కదా మనదే కదా, ఇక్కడ స్కూల్ ఫస్ట్ వచ్చేది ఇదే. నేను నిజంగా నాకు మన సార్ ఇవ్వండి సార్ చంద్రశేఖర్ సార్ ఫోన్ చేశాడు, అన్న మన స్కూల్ ఫస్ట్ వచ్చింది, చాలా సంతోషం వేసింది. నిజంగా ఒక అనుభూతి ఏమంటారే, మన పిల్లలు మనం బ్యాడ్ ఇచ్చే పిల్లలు స్కూల్ ఫస్ట్ వచ్చినారు, చాలా అంటే మనిషికి ఏదైనా సంతోషం ఉంటుంది, ఇంకా చేయాలి స్కూల్కు. ఆ రోజు నేను సార్తో, సార్ వాళ్ళు ఏదైనా వాళ్ళకి మీరు ఏదైనా గిఫ్ట్గా ఏదైనా ఇస్తే గినా చెప్పండి, ఆ స్కూల్ నుంచి పిల్లలకి ఏదైనా మనం చేద్దామంటే సార్ తర్వాత నాకు చేయలేక ఆ రోజు సార్ మీకు కనుక్కోండి సార్ సరే సార్ ఆ రోజు చెప్పిన.
గవర్నమెంట్ స్కూళ్ళలో నియోజకవర్గం.
సార్ ఫోన్ చేస్తేనే సార్ మనం ఏమైనా మా పిల్లలు ఫస్ట్ నుంచి పిల్లలకు మా ఫౌండేషన్ ద్వారా డిఫరెంట్గా గిఫ్ట్ ఇద్దాము చెప్పండి సార్ అంటే తర్వాత సార్ పిలిచినారు, మాకు చెప్పలే మా పొలంలో మేము పోతున్నాము. కాబట్టి ఏంటంటే ఎక్కడే కానీ పదవ తరగతి అనేది జీవితం కాదు, ఓన్లీ మనము ఒక మెట్టు ఎదిగేదానికే, అదే జీవితం అనుకోకండి. ఎవరు అవమానపడతారు, మార్కులు తక్కువ వస్తాయని అనుకోవద్దు. ఎందుకంటే ఈరోజు సచిన్ టెండూల్కర్ కానీ టెన్త్ క్లాస్ అబోవ్ ఏంటంటే మూడు వందల రెండు మార్కులతో ఆయన పాస్ అయినాడు. ఈ రోజు దగ్గర ప్రపంచ దిగ్గజము Sachin Tendulkar number one cricketer. మీరు ఎవరైనా పెద్ద పెద్దలు చూసుకోండి, వాళ్ళు సామాన్యంగా సామాన్యంగా పాస్ అయిన వాళ్ళే, ఎవరు ఫస్ట్ క్లాస్ వచ్చి వాళ్ళ పెద్ద పెద్ద అవి చేసిన వాళ్ళు కాదు. కాబట్టి అంటే మెయిన్ మనకేంది పాస్ కావడం ముఖ్యం, మార్కులు ముఖ్యం, మార్కులు ముఖ్యమే. కానీ దానికోసం మీరు డిసప్పాయింట్ కావద్దు. ఎందుకు ఎవరైనా మీకు బయట పోతే ఇంట్లో తల్లిదండ్రులు ఇంకొకటి ఇంకొక అవమానం చేస్తారు. దయచేసి మీకు ఒకటే చెప్తున్నాను, ఈసారి ఏదైనా మీరు మీరు చదువుకోలేక ఫెయిల్ అయినా కానీ మళ్ళీ మీకు భగవంతుడు మనకు స్కూల్ అవకాశం ఇస్తుంది, భగవంతుడు మనకు ఆశీర్వాదిస్తారు. కాబట్టి మీరు ఎక్కడ కానీ పదవ తరగతి రాసే విద్యార్థులు ఒకటే ఒకటి దయచేసి మీరు తల్లిదండ్రులకు రికార్డ్ కావద్దు. మీరు ఏదైనా డిఫరెంట్ చెడు చెడు విషయాలు పోవద్దు మీరు. ఎందుకంటే ఇప్పుడు గాంజా ఒకటి వస్తుంది, మేము గాంజా మీద కానీ చాలా స్కూళ్ళలో మేము ర్యాలీగా చేయడం జరిగింది. దువ్వూరు ఎస్ఐ గారి వచ్చి చిన్నపిల్లలు పెట్టుకుని గాంజాయి మీ గంజాయి మీద చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు కౌమార దశ కాబట్టి ఇప్పటి నుంచి మీకు దాని మీద ఆసక్తి కలుగుతుంది, ఏది చేయాలా, మనము స్పందించాలా, మనము ఆ విధంగా చేస్తే బాగుంటుంది. కాబట్టి దయచేసి సోషల్ మీడియాకు దూరంగా కూడా పిల్లలు సెల్ పట్టుకోవాలి అనేది సోషల్ మీడియాకు దూరంగా ఉంటే సోషల్ మీడియా అనేది చాలా మంచిది, కానీ చెడుగా వినియోగించుకోకుండా మంచిగా ఉపయోగించింది అనుకోండి, మీ అంత గొప్ప వ్యక్తులు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని ఆలోచించి ఏదో ఆయన ఇస్తున్నాలే, ఏదో అప్పించడానికి ఇంత పని చెప్తాను మీ పని లేక ఇచ్చుకోవడం కదా అని అనుకోవద్దు. మీరు మీ అభ్యున్నతే నేను కోరుకుంటున్నా. కాబట్టి దయచేసి ఇది గమనించి ఈ రోజు మనకి ఈ కార్యక్రమానికి సాయం చేసిన దాత వచ్చేసి చూడండి, ఆయన ఎక్కడో హైదరాబాద్లో ఉంటాడు. ఆయన చూడండి, శ్రీ బండికల్ శ్రీనివాసరావు గారు.
ఇప్పుడు ఆయన ఇప్పుడు సార్కే సారే ఫోన్ చేశాడు, గోపాల్ మనం ఎన్నో ఫుడ్ కార్యక్రమాలు ఎన్నో మనం చేస్తున్నారు కదా, మీరు పిల్లలకు మీరు ప్యాడ్స్ ఇవ్వచ్చు కదా అని మనకు సారే ఇస్తాడు. ఈరోజు ఇక్కడ మీరు ఈ ప్యాడ్స్ అయితేనేమి ఇక్కడ ఉండేటని ఆయన ఎప్పుడు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ చేస్తున్నాడు. ఆయన మన కోసం చూడి పంపించారు. ఇవే కదా ఆయన చాలా కార్యక్రమాలకు మాకు సపోర్ట్ కట్టాడు. ఎక్కడ ఉంటాడు గోపాల్, నువ్వు చాలా నేను చూసి నాకు సంతోషం చేసి చాలా ఆయన గర్వపడుతున్నాడు. చూడి మనకు హైదరాబాద్కు మన ఊరికి ఏమైనా సంబంధం దగ్గర నాలుగు వందల కిలోమీటర్ల దూరం ఉంది. ఆయన నన్ను చూడలే, ఊరు సోషల్ మీడియా చూశాడు. అయినా కానీ మీకోసము పిల్లలకి ఇంకో గొప్ప పది పరీక్ష రాస్తారు, ఇంకా మజ్జిగ డొనేట్ చేయండి, వాటర్ డొనేట్ చేయండి, వాళ్ళకు ఎక్కడ ఇబ్బంది పడుతుందని మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మీ అందరి మీ అందరి సంతోషాలని ఆయనకి ఇవ్వాలని, అలాగే ఒక టీచర్ల ఆశీర్వాదాలు సారికి ఇవ్వాలనుకుంటున్నాను. అలాగే Sri Vinayaka Foundation టీంకు మనకు సపోర్ట్ చేయడం అనేది భవిష్యత్తులో మీరుగా మాకు సపోర్ట్ చేయాలా, భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమం చేయడానికి నిరంతరం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ రోజు ఈ కార్యక్రమానికి మనకు సహాయం చేసిన సార్ వచ్చేసి బండికల్ శ్రీనివాసరావు గారికి, అలాగే స్కూల్ స్కూల్ యాజమాన్యానికి, ఇక్కడ మనకు అన్నగారికి, మన ఎక్కువ చంద్రశేఖర్ రెడ్డి అన్న గారికి, ఎందుకంటే వీళ్ళందరికీ నేను Sri Vinayaka Foundation తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను. మీరు హ్యాపీగా సంతోషంగా టెన్త్ క్లాస్ పాస్ రాసి మోడీ గారు మన మజ్జిగ అనేసి మీరు పుల్లాటి పెట్టమని ఆడ మన మజ్జిగ ప్రతి ఏడు రోజులు మనం కంటిన్యూ మన వాటర్ మజ్జిగ మీకు అందిస్తాము. మీరు టెన్షన్ పడి లోపల బయటకు వస్తానని మేము welcome పలుకుతున్నాం. మేము కూడా చల్లటి మజ్జిగ చల్లటి వాటిగా మా టీ పెట్టుకొని హ్యాపీగా మీరు బయటకు వచ్చి చల్లటి మజ్జిగ చల్లటి వాటర్ తాగి ఇంటికి వెళ్ళాలని కోరుతున్నాను. Thank you. జై హింద్. బోరు కొట్టిందా?